ఇది ఈ వీడియో లారింగోస్పాజం అంటామండి. లారింగ్స్ అంటే ఏంటంటే, ఇక్కడ లారింగ్స్ అంటే వాయిస్ బాక్స్ మాట. ఊపిరికి ఎంటరింగ్, లంగ్స్కి ఎంటరింగ్ ఈ బాక్స్ ఉంటుంది. వాయిస్ ప్రొటెక్షన్ కూడా దీనికే. అక్కడ చూస్తే మీకు యారో పెట్టాను, ఆ తెల్లగా ఉన్నవి ఏంటి అంటే వోకల్ కార్డ్స్. దానివల్లే మీరు మాట్లాడగలుగుతూ ఉంటారు. అండ్ ఊపిరి లోపల ఆ ఎంట్రన్స్ ఊపిరితిత్తు లోపలికి మాట. సో అది మూసుకుపోయింది. మళ్ళీ ఒకసారి చూడండి, మూసుకుపోయింది అది. అది లారింగోస్పాజం అంటారు. ఎక్కడ వస్తుంది అంటే సివియర్ గ్యాస్ట్రైటిస్ are ఏవైనా ఎలర్జీ వచ్చినప్పుడు సివియర్, ఒకసారి కొంతమంది పడవు కొన్ని, సో అప్పుడు ఇవి మూసిపోతూ ఉంటాయి. కొంతమందికి మరీ సివియర్ స్ట్రెస్ అప్పుడు కూడా మూసిపోతూ ఉంటాయి. సో ప్యానిక్, ఊపిరి ఆడదు, ఇంక ఊపిరి ఆడదు, అప్పుడు ప్యానిక్ అయిపోతూ ఉంటారు. కానీ రికవర్ అయిపోవచ్చు. అప్పుడు ఏం చేస్తాం, చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తాం మేము. ఇక్కడ ఓపెన్, అక్కడ చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తున్నప్పుడు ఓపెన్ అవుతుంది అక్కడ. సో వెంటనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఒకసారి డాక్టర్ దగ్గర చూపించండి.